శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన కలియుగ భగవద్గీతలోని ప్రత్యేక కాలజ్ఞానం. వినుమా కలియుగమందున మనువంశ ప్రసూత సర్వమానవ కులముల్ గణమృగ పక్షులు వృక్షములు శైల సమూహ జాతులుర్వియు మొదలున్ సారములు లేక నివియు నిస్సారమౌను వాటి సముదాయముల రుచుల్ వాటమడగు కుహకులును యగును సత్య సంకోచయుగము. ఈ భూగోళంపై ప్రపంచవ్యాప్తంగా మానవులందరూ మానవునిగా పుట్టాలనే వారి కోరికతోనే జన్మించారు. కోరికలతో మానవులుగా జన్మించిన విశ్వమానవులందరినీ సంబోధిస్తూ, ఓ ప్రజలారా వినండి, ఈ కలియుగములో మనిషి జీన్స్తో పుట్టిన అన్ని వృత్తుల మనుషులు మరియు గొప్ప గొప్ప భయంకర మృగాలు, గొప్ప గొప్ప పక్షులు, జలచరాలు, గొప్ప గొప్ప వృక్షాలు, గొప్ప గొప్ప పర్వతాలు, కొండలు, వాటి సమూహాలు మరియు చిన్న పెద్ద సమూహాలన్నీ కూడా వాటి సహజ గుణాలు కోల్పోతాయి. అంతేకాకుండా భూమిపైనున్న అన్ని జాతుల మానవులు, అన్ని రకాల అన్ని జాతుల ఆహార ఔషధాలన్నీ వాటి సారాలను, గుణాలను, ధర్మాలను, వాటిలోనున్న పూర్వశక్తులను కోల్పోయి అవి అన్నీ నిస్సారమవుతాయి. వాటి పూర్వపు రుచులు కోల్పోతాయి. వాటిలోని ధాతువులు, పోషక పదార్థాలు, రోగనిరోధక శక్తులు, ఔషధ గుణాలు, ఆహార గుణాలు తగ్గుతాయి. కొన్ని నిర్వీర్యమవుతాయి. అలాంటి ఆహారాన్ని భుజించిన మానవులందరి శరీరాలు మలినాలతో నిండిపోతాయి. శారీరక రోగాలతో, మానసిక రోగాలతో నిండి ఏం చేయాలో తోచక పంచభూతాలను కలుషితం చేస్తారు. వాటి వల్ల వాతావరణ కాలుష్యం ఏర్పడుతుంది. దానివల్ల భూగోళంపైనున్న ప్రతి జీవిలో చెడు మార్పు జరుగుతుంది. దైవశక్తిని కోల్పోతారు, మానవత్వాన్ని మరుస్తారు, చెడు కర్మల్లో కూరుకుపోతారు. బయటపడే మార్గాలున్నను గుర్తించలేరు. సత్యయుగమంతా అబద్ధాలతో నడిచే కళ్ళయుగం అవుతుంది. ఈ కళ్ళయుగం వరదల్లో కొట్టుకొని పోకండి. మంచితనమనే దైవానుగ్రహ ఆధారాన్ని పట్టుకొని మిమ్మలను మీరు రక్షించుకొనండి అని శ్రీ మద్విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు హితబోధ చేస్తున్నారు. దైవం యొక్క ఆధారము కొరకు ఎదురు చూచేవారికి మార్గము చూపిస్తానన్నారు. అందుకే ముందు జాగ్రత్త కొరకు ఈ జ్ఞానబోధతో మనను మేల్కొల్పుతున్నారు. ఈ విధంగా రాబోయే పరిస్థితుల గురించి చెప్తూ, వినుమా కలియుగమందున మనువంశ ప్రసూత సర్వమానవ కులముల్ గణ మృగ పక్షులు వృక్షములు శైల సమూహ జాతులుర్వియు మొదలున్ సారములు లేక నివియు నిస్సారమౌను. వాటి సముదాయముల రుచుల్ వాటమడగు కుహకులును యగును సత్య సంకోచయుగము
అన్నారు. జయ శ్రీ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. శుభం శుభం శుభం.